మంచిర్యాల జిల్లా bellampalli మండలంలో గల శాంతిఖని భూగర్భ బొగ్గు గని లాంగ్ వాల్ ప్రాజెక్టును పునరుద్ధీకరణ కేటగిరీ కింద పర్యావరణ ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమం నిర్వహించారు సింగరేణి అధికారులు. దీనిలో భాగంగా నిర్వాసిత గ్రామ ప్రజలు ప్రాజెక్టు వద్ద ఆందోళనకు దిగారు.
వద్దురా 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 వద్దురా, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, వద్దురా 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 వద్దురా.
పర్వతాలు గారు,
ఎండిపోయిన భూములు, ఎండిపోయిన భూములు, వద్దురా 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 వద్దురా, ఐక్యత, వద్దురా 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 వద్దురా, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, వద్దురా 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 వద్దురా.
పర్వతాలు గారు,
గత 2005 నుంచి ఇంతవరకు చుక్క నీరు ఇవ్వలే. ఇప్పుడు ఎక్కడి ఇస్తారు?
బియ్యాల నాగరాజు గారు.
దొంగ మాటలు, దొంగ పనులు.
రైతులు అంటున్న సమస్య ఏంటంటే నీటి సమస్య. నీటి సమస్య అంటే నెంబర్ ఆఫ్.
నెక్స్ట్ అండి కుంటాల శ్రీనివాస్ గారు. శ్రీనివాస్ గారు ఉన్నారండి? కుంటాల శ్రీనివాస్ గారు.
కల్పిస్తున్నారు కాబట్టి అందరికి కూడా ఈ యొక్క పర్మిషన్ మీరు కల్పించాలి. ఈ యొక్క శాంతిగా.
కోరిక అనేది ఉంటుంది. ఆ కోరిక ఏదైతే ఉన్నదో నెరవేర్చాలంటే ముందుగా అధికారులతోటి మీరు సంప్రదింపులు చేయాలి. జిఎం గారు మనకు అందుబాటులో ఉంటారు. ఆ జిఎం గారిని ఏదైతే మీరు కలిసినట్లయితే మీకు అన్ని సమస్యల పరిష్కారం అవుతాయి. అందువల్ల ఇది అండర్ గ్రౌండ్.
ఇది వినండి, విన్న తర్వాత మీ అభిప్రాయం ఎవరున్నా మళ్ళీ ఇక్కడ దాకా రావచ్చు, చెప్పొచ్చు, లేకపోతే మీ మన రిప్రజెంటేషన్ ఇవ్వచ్చు. ఇది long wall under ground project అండి. ఇది ఓసీ కాదు, ఎక్స్టెన్షన్ కాదు, ఎక్స్పాన్షన్ కాదు. ఎగ్జిస్టింగ్ ప్రాజెక్ట్ ఏదైతే ఉన్న ప్రాజెక్ట్ ఏదైతే అండర్ గ్రౌండ్ ప్రాజెక్ట్ ఉందో దానికి రీవాలిడేషన్ ప్రకారం కొత్త చట్టం ప్రకారం మనం తీసుకోవాల్సిన పర్యావరణ అనుమతుల గురించే ఈ ప్రజాభిప్రాయ సేకరణ. సో ఇది లాంగ్ వాల్ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో అండర్ గ్రౌండ్ ప్రాజెక్ట్ అలానే ఉంటుంది, ల్యాండ్ అక్విజిషన్ ఉండదు, ఇది ఓపెన్ కాస్ట్ చేయరు. ఇది మీ అందరికీ క్లియర్ గా చెప్తున్నాము. సో దీని మీద మీ అభిప్రాయం, ఇది రీవాలిడేషన్ కేటగిరీ కింద మళ్ళీ పర్యావరణ అనుమతి తీసుకోవాల్సిందే తప్ప కొత్త ప్రాజెక్టు కొత్త అని ఏవి దీంట్లో లేవండి.
పండించుకుంటాం సార్, మేము తినే మందం ఏదో ఒక పంట పండించుకుంటాం. మరి మీరేం తింటారు? రూపాయలు తింటారా? మీ పిల్లలందరూ అమెరికాలో సెటిల్ అవుతున్నారు, నా కొడుకు హైదరాబాద్ లో సెట్ అయిండు. మరి నేను పండియకుండా ఉండేది ఉంటే మీరు ఏం తినగలుగుతారు? ఈ భూములు మీరు పాడు చేయకూడదు. సరే, మీరు ఈ సంకల్పం ఇంకొకటి కూడా చెప్పగలుగుతున్నా. మీరు ఇవల్ల మీరు ఏ నీళ్లు ఇస్తేనా, మీరు ఏ బొగ్గు తీసినా మీరు తీస్తారు సార్. 10-20 ఏళ్ళలో ఎటో బదిలీ వెళ్ళిపోతారు. అప్పుడు ఏదో సుబదాన ఏదో సార్ ఉండే, అప్పుడు ఇంకా కలెక్టర్ ఏదో ఉండే, ఆ సార్లు ఇక్కడ లేరు. ఇవాళ మీరు ఇక్కడ ఉండరు, మీ ఉద్యోగ రీత్యా ఎటో ఎటో ట్రాన్స్ఫర్లు అవుతూ ఉంటారు. ఈ మైన్ కూడా ఒక 20 ఏళ్ళు అయితే దీని జీవనోపాధి అయిపోతుంది. మరి ఈ భూగర్భ జలం అంతా లోపల గుంతలాగా ఉన్నది కాబట్టి కిందికి వెళ్ళిపోతే ఈ భూగర్భ జలము ఇంకా రాబో తరాలకు, మా కొడుకులకు, మనవలకు ఎవరికి పని రాకుండా పోతున్నది కదా. దీన్ని మీరు ఎందుకు ఖరాబ్ చేస్తారు? bellampalli పట్టణానికి 5 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉన్న భూమిని ఎందుకు ఖరాబ్ చేయాలి? bellampalli పట్టణానికి కానీ ఏ సిటీకి కానీ ఓ 10 కిలోమీటర్ల డిస్టెన్స్ ను ఉపయోగించుకొని ఫారెస్ట్ భూములు ఉంటే మీరు చేయండి. ఈ వ్యవసాయం చేసే భూములు ఎందుకు మీరు ఎంచుకుంటున్నారు? ప్రాధేయపడుతున్న పెద్దలకు, కలెక్టర్ గారికి, జిఎం గారికి అందరికి కూడా నేను ఒక రైతుగా విన్నవించుకుంటున్నా. ఎందుకంటే ఈ సమస్యను పట్టణానికి మీరు వదిలేసి ఫారెస్ట్లోకి వెళ్ళిపోండి సార్, మేము కృతజ్ఞత తెలియజేస్తాం. Okay sir, thank you.
ఉన్నారండి. అప్పుడు సుభాన్ సారు ఏజెంట్ గా ఉన్నప్పుడు ప్రతిరోజు మా ఇంటికి జీప్ పంపించి మా నాన్నతోటి చాలా చుట్టుపక్కల గ్రామాలు మొత్తం సర్వే చేయించిండు. నేనన్నా, నాన్న నిన్ను వాడుకుంటున్నారు, చాలా మోసం చేస్తారు సింగరేణి వాళ్ళన్న. అదే విధంగా 100% ఈరోజు సింగరేణి వాళ్ళు కూడా మోసం చేయడం జరిగిందండి. మా నాన్నగారికి హెల్త్ బాగలేదు, 3 డేస్ అవుతుంది హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నారు. మా నాన్న ఆరోగ్యంగా ఉంటే 100% ఈరోజు ఇక్కడ తీసుకొచ్చి మా నాన్నతోటి నేను మాట్లాడించేవాడిని. కాబట్టి సింగరేణి వాళ్ళ మాటలు 100% నమ్మద్దండి. నమ్ముతా మాత్రం రైతులందరూ కూడా 100% మోసపోతామండి. ఒకప్పుడు నేను మా నాన్న వ్యవసాయం చేసేవారు, అదే విధంగా నేను కూడా వ్యవసాయం చేస్తూ ఇప్పటి వరకు కొనసాగిస్తున్నా. ఒకప్పుడు మా లింగపూర్ చెరువులో ఈ టైంలో అంటే ఎండాకాలంలో కూడా విపరీతమైన వాటర్ ఉండేది, 2 పంటలు పండేదండి. నా చిన్నప్పటి నుండి చూస్తున్నా, గత 10-15 సంవత్సరాల నుండి చెరువు ఎండిపోతుంది. ఒక 200 పైన ఎకరాలు ఉన్న భూమి కనీసానికి వర్షాకాలంలో ఒక 20 ఎకరాలు కూడా పండడం లేదండి. కాబట్టి చాలా వరకు ఇంతకుముందు పెద్దలు అన్నారు సింగరేణి బోర్లు వేస్తున్నారు, అక్కడ వేస్తున్నారు, ఇక్కడ వేస్తున్నారు అంటున్నారు. చాలా వరకు ఫేక్ అండి మీ మాటలు. 100% నేను చెప్తున్నా, ఒక బోరు వేసినట్టయితే పక్క వాళ్ళు కూడా అంత మందమే వేసుకుంటున్నారు. ఒకప్పుడు చాలా వరకు కూడా అన్నారు ఇంకుడు గుంతలు ఉండాలి, ఇంకుడు గుంతలు ఉంటాయి, భూగర్భ జలాలు వెళ్తాయి, 100% వాటర్ ఉంటాయండి. ప్రతి విలేజ్ లో ఉన్నాయో లేదో కానీ సార్ 100% మా లింగపూర్ విలేజ్ లో ప్రతి ఇంటికి ఇంకుడు గుంత కూడా ఉన్నదని నేను ఛాలెంజ్ చెప్తున్నా అండి. కాబట్టి మా సర్పంచ్ గారు, సెక్రటరీ గారు కూడా ప్రతి దగ్గర ఉండి కూడా భూగర్భ జలాలకు వాటర్ వెళ్ళాలని చెప్పేసి 100% ప్రతి ఇంకుడు గుంత కూడా కట్టించి వాళ్ళు ఈ రోజు ఒక లింగపూర్ గ్రామంలో ఒక ప్లస్ ఉన్నత గ్రామ పంచాయతీకి ఒక అవార్డు కూడా తీసుకొచ్చినాను. వాస్తవానికి ఇంతకుముందు చెప్పినట్టు గత 3 నెలల నుండి నేను ఎంతో కుంగిపోతున్నాను ఒక రైతుగా నేను. మరి ఓపెన్ కాస్ట్ అవుతుంది అని చెప్పేసి సింగరేణి వాళ్ళు చెప్పడంతో ఎంతో బాధలో ఉన్నాం. చాలా వరకు నేను అన్నం కూడా తినలేదండి. వాస్తవానికి మేము వ్యవసాయం చేసుకుంటే బ్రతికే వాళ్ళం. ఇలాంటి భూములు పోతున్నారంటే ఎక్కడ బ్రతకాలి, ఏం చేసి బ్రతకాలి, కూలి పని చేసి బ్రతకడం అని చెప్పేసి కన్నీళ్లు ఖర్చుకుంటూ గత 3 నెలల నుండి భయభ్రాంతులకు గురై చాలా ఇబ్బందులు పడుతూ మేము ఈ రోజు ఖచ్చితంగా నేను మీటింగ్ వెళ్ళాలని చెప్పేసి ఎన్నో పెళ్లిళ్ళు ఉన్నాయండి మా చుట్టాలకు, అవన్నీ కూడా పక్కన పెట్టేసి ఈ రోజు సింగరేణి యాజమాన్యాన్ని ఇక్కడ 100% ఈ లాంగ్ వాల్ ప్రాజెక్టు బంద్ చేయాలని చెప్పేసి నేను ప్రజలందరి తరఫున నేను కోరుకుంటున్నాను అండి. 100% చెప్తున్నా, ఈ సింగరేణి లాంగ్ వాల్ ప్రాజెక్టే ఉంటే ఇంకా కూడా మన బ్రతుకులు ఘోరంగా అయిపోతాయి, వాటర్ ఉండదు, మనం ఎక్కడ కాని పరిస్థితి కూడా కావడం జరుగుతుంది. కాబట్టి నేను అంటున్నా 100% ఈ సింగరేణి లాంగ్ వాల్ ప్రాజెక్ట్ బంద్ చేయాలని చెప్పేసి ప్రజలందరి తరపున కోరుకుంటూ జై రైతన్న, జై రైతన్న.
Are Mahesh, Maheshwararao,
Thank you అండి, thank you.
ఎందుకంటే భావితరాలు, ఈవెన్ నేను కూడా హైదరాబాద్లో ఉంటాను. కేవలం దీనికోసమే నేను ఒక హెచ్ఆర్గా చేస్తాను ఒక కంపెనీకి. కానీ కేవలం దీనికోసమే, మన ఊరి కోసం, మన బావు కోసం, మన భావితరాల కోసం నేను కేవలం మన ఉద్యమం, మన రైతుల కోసం, మన ఉద్యమం ఇక్కడ కాదు, పాన్ ఇండియాలో మోగాలని చెప్పేసి మన సింగరేణి వాళ్ళకు మనకు 7, మన 10 గ్రామాలు, 11 గ్రామాలు మన బాధ ఏదో తెలవాలని చెప్పేసి మనం అందరి పక్షాన సింగరేణి మాటలు అసలు నమ్మద్దు దయచేసి, ఓకేనా? మాకు అసలు ఈ లాంగ్ వాల్ వద్దు, అండ్ ఓపెన్ కాస్ట్ కూడా వద్దు, మాకు ఈ జాబులు వద్దు, మాకు ఏమద్దు. మా భావితరాలు కూడా మాకు రేపటి రోజున జీవనోపాధి లేనప్పుడు మేము వ్యవసాయం చేసుకొని బతకాలని చెప్పేసి మేము అందరి పక్షాన మేము నిలబడి అండ్ మా గ్రామ పంచాయతీల నుంచి సపోజ్ మీరు రేపు లాంగ్ వాల్ కానీ ఓపెన్ కాస్ట్ కానీ చేస్తే రైతులు ఆత్మహత్య కూడా వెనుకాడ పోరని చెప్పేసి మీ పక్షాన తెలియజేస్తున్నాను.
Tokala Ramesh, Tokala.
Thank you.